ఏమంటున్నారు మేడం?
డిపార్ట్మెంట్ వాళ్ళని
10 మంది సంఘ నాయకులు ఉన్నారు.
తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ తరపు నుండి నేను ఇంతకుముందు ఎన్నికలలో మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాకు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారంగా మాకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎలాంటి ఊసు లేదు. అదే సకలాంగులైనటువంటి దివ్యాంగులకు ఉచిత సౌకర్యం కల్పిస్తున్నారు. మరి అదే మరి వారికి ఇచ్చినంత మాకు సంతోషమే. కానీ మాకు కూడా మా దివ్యాంగులకు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎన్నో రకాలుగా కుంగిపోయిన తరుణంలో మాకు ఈ ఉచిత బస్ సౌకర్యం కల్పించాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు అసెంబ్లీ నడుస్తున్నది, అసెంబ్లీ తీర్మానం చేసి మాకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా చేయాలని చెప్పి మా దివ్యాంగుల తరపు నుండి కోరుతున్నాం. జై
ఏమంటున్నారు మేడం?
10 మంది సంఘ నాయకులు ఉన్నారు.
తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ తరపు నుండి నేను ఇంతకుముందు ఎన్నికలలో మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాకు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారంగా మాకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎలాంటి ఊసు లేదు. అదే సకలాంగులైనటువంటి దివ్యాంగులకు ఉచిత సౌకర్యం కల్పిస్తున్నారు. మరి అదే మరి వారికి ఇచ్చినంత మాకు సంతోషమే. కానీ మాకు కూడా మా దివ్యాంగులకు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎన్నో రకాలుగా కుంగిపోయిన తరుణంలో మాకు ఈ ఉచిత బస్ సౌకర్యం కల్పించాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు అసెంబ్లీ నడుస్తున్నది, అసెంబ్లీ తీర్మానం చేసి మాకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా చేయాలని చెప్పి మా దివ్యాంగుల తరపు నుండి కోరుతున్నాం. జై
ఏమంటున్నారు మేడం?
10 మంది సంఘ నాయకులు ఉన్నారు.
తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ తరపు నుండి నేను ఇంతకుముందు ఎన్నికలలో మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాకు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారంగా మాకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి.